అనిల్ కుమార్ రెడ్డి.
అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా ఈరోజు ఆర్ఎండ్బికి సంబంధించి ఈ డిమాండ్స్ మీద మరి భువనగిరి ప్రాంత రోడ్లు కానీ బ్రిడ్జ్ల మీద మరి గత 10 ఏళ్లుగా చాలా నిర్లక్ష్యానికి గురైంది అధ్యక్ష. ముఖ్యంగా ఒకటి అర్థం కాలే, మేము 9-10 ఏళ్ళు అంతకుముందు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ అక్కడి ప్రాంత ప్రజలు అనేక సందర్భాలు అక్కడ సంబంధించిన రోడ్ల మీద ఒక్కొక్క రోడ్డు 2 సార్ల 3 సార్ల కొబ్బరికాయలు కొట్టి ఫండ్స్ శాంక్షన్ అయినాయని చెప్పి పనులు మొదలుపెట్టి ఆ పనులు ఎక్కడి ఎక్కడ ఆగిపోయిన పరిస్థితి ఉండే అధ్యక్ష. ఆ ప్రాంత ప్రజలు దానికి సంబంధించి అక్కడ ధర్నాలు చేసిండ్రు. వానలు పడ్డప్పుడు బురదమయం అయితే అక్కడ నాట్లు కూడా పెట్టిండ్రు అధ్యక్ష. అందులో మేము కూడా పాల్పంచుకున్నాం అధ్యక్ష. అంటే రోడ్లు ఆ విధంగా ఉండే అక్కడ ముఖ్యంగా కొన్ని చెప్పాల్సి వస్తే అక్కడ దేశ్ముఖ్ పిలాయిపల్లి రోడ్డు, అట్లనే పెద్దగూడెం జూలూరు రోడ్డు, అవి 10 ఏళ్ల నుంచి కాలే అధ్యక్ష. ఇవే కాకుండా అధ్యక్ష, ఈ రోడ్లే కాక ముఖ్యంగా మూసీ నది మా ప్రాంతం గుండా రెండు భాగాలుగా భువనగిరి ప్రాంతాన్ని విభజిస్తూ మూసీ పోతుంటది. మరి మూసీ మీద ఒక్క హై లెవెల్ బ్రిడ్జ్ కూడా ఇంతవరకు కాలే అధ్యక్ష. ఆ హై లెవెల్ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేసిండ్రు. జూలూరు బ్రిడ్జ్ 10 ఏళ్ల కింద శాంక్షన్ చేసిండ్రు, కొబ్బరికాయలు కొట్టిండ్రు. ఒక కొన్ని పిల్లర్లు, 5-6 పిల్లర్లు అయినాయి తప్పితే దాన్ని ముందుకు తీసుకెళ్ళని పరిస్థితి అధ్యక్ష. అట్లనే మిగతా ప్రాంతంలో ఇంద్రియాల దగ్గర కూడా 3 సార్లు కొబ్బరికాయలు కొట్టి ఆ బ్రిడ్జ్ కూడా స్టార్ట్ కాలేదు. ఇంద్రియాల మరి జంపల్లి బ్రిడ్జ్ కూడా స్టార్ట్ కాలేదు అధ్యక్ష. ఈ బ్రిడ్జిలు అయితే ఒక ప్రాంతం నుంచి ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతం భువనగిరి జిల్లా కేంద్రానికి రావాలంటే కనీసం 10-12 కిలోమీటర్లు ఎక్కువ పడుతుంది ఆ బ్రిడ్జ్ లేని పరిస్థితులలో. లో లెవెల్ కాజ్వేస్ ఉన్నాయి, లో లెవెల్ బ్రిడ్జెస్ ఉన్నాయి. ఆ లో లెవెల్ బ్రిడ్జెస్ హైదరాబాద్ లో ఈ ప్రాంతంలో వానలు ఎక్కువ పడ్డప్పుడు ఆ రాకపోకలు మొత్తం బంద్ అవుతున్నాయి. చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటున్నాయి అధ్యక్ష. మరి మాకు అర్థం కాని ఒకటి ఏంటంటే 10 ఏళ్ల కాలంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు, మిషన్ భగీరథలు, మిషన్ కాకతీయులు అని మాట్లాడిన తప్పితే అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధి మాట్లాడలేదా? ఆనాటి ప్రభుత్వం స్పందించలేదా? ఎక్కడ రోడ్లు అక్కడే ఉన్నాయి, ఎక్కడ బ్రిడ్జ్లు అక్కడే ఉన్నాయి. ఈ రోజు అధ్యక్ష మరి ఇట్లాంటి పరిస్థితి అక్కడ దాపురించిందంటే ఆ మూసీ మీద మినిమం గా కనీసం 4-5 బ్రిడ్జ్లు కావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష 2 నిమిషాలు. మాకు సంబంధించి జూలూరు బ్రిడ్జ్ కావాల్సిన అవసరం ఉంది, శివారెడ్డిగూడెం సూర్యపల్లి బ్రిడ్జ్ కావాల్సిన అవసరం ఉంది, జంపల్లి ఇంద్రియాల బ్రిడ్జ్ కావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ప్రాంతానికి మూసీ మీద పాదయాత్రగా వచ్చినప్పుడు మూసీ ప్రక్షాళన కోసం తనే స్వయంగా మా ప్రాంతానికి వచ్చి వచ్చినప్పుడు అక్కడ సంఘం దగ్గర అదే మూసి మీద వారు ఎక్కడైతే పాదయాత్ర చేసినారో దానికి మరి ఆ పాదయాత్ర ఆ మూసి మీద బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేసిన సందర్భం అధ్యక్ష. గౌరవ మరి మంత్రి గారు వెంకరెడ్డి గారు కూడా మరి వారు ఆ బ్రిడ్జ్ ను టేకప్ చేస్తామని కూడా చెప్పిండ్రు. అక్కడ సంఘం దగ్గర కూడా ఆ ప్రాంత వాసులు ధర్నా చేసారు, పాదయాత్రలు చేసారు. ఆ సంఘం బ్రిడ్జ్ కూడా మరి శాంక్షన్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఇదే కాకుండా మరి ఈ బ్రిడ్జ్లు ఎందుకంటే స్వయాన ఆర్ఎంపీ శాఖ మంత్రులు, మా జిల్లా వాసి, మరి ఉమ్మడి నల్లగొండ మంత్రులు, మా ప్రియతమ నాయకులు, మరి అంతేకాకుండా మా ప్రాంతానికి సంబంధించి భువనగిరి నుంచే ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన వెంకరెడ్డి గారు ఇంతకుముందే చెప్పిండ్రు, భువనగిరి ఫోర్ట్ కూడా గొప్పగా రోప్వే తీసుకొచ్చే కార్యక్రమం గౌరవ వెంకరెడ్డి గారు మంత్రి గారు చేస్తా ఉన్నారు. మరి ఇదే కాకుండా అంతకుముందు 2014-15లో ఒక పెద్ద బస్ యాక్సిడెంట్ అయింది అధ్యక్ష. భువనగిరి నుంచి చిట్యాల పోయే రోడ్ మీద తుమ్మలగూడెం దగ్గర యాక్సిడెంట్ అయితే అధ్యక్ష, ఒక్క నిమిషం, చాలా మంది చనిపోయినారు ఆ రోజు. అప్పటి ప్రభుత్వం అక్కడ 4 లేన్ చేస్తామని కూడా చెప్పింది, దాన్ని ముట్టుకున్న పాపాన పోలేదు. ఈ రోజు మంత్రి గారిని కూడా మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాం. మీరు ప్రాతినిధ్యం వహించి ఎంపీగా ప్రాతినిధ్యం వహించరు, మీరు శ్రద్ధ వహించాలి. 10 ఏళ్ళు అన్యాయం జరిగింది, మరి అక్కడ పెండింగ్ లో ఉన్న రోడ్లన్నీ కావాలి. మూసీ మీద మరి అక్కడ ఉన్న హై లెవెల్ బ్రిడ్జెస్ ఒక 4-5 బ్రిడ్జిలు కావాలి, సంగం బ్రిడ్జ్ చేపియాలి, భువనగిరి ఫోర్ట్ రోప్వే కూడా మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా పెద్దగా దాన్ని శాంక్షన్ చేసి భువనగిరి టూరిజం హబ్ గా కూడా తీర్చిదిద్దాలని కోరుతూ, అట్లే భువనగిరి మరి చిట్యాల రోడ్డు కూడా 4 లేన్ రోడ్డుగా, అట్లనే మూసీ మీద బ్రిడ్జ్ కూడా మొత్తము శిథిలావస్థలో ఉంది కాబట్టి ఆ బ్రిడ్జ్ కూడా చేసి భువనగిరి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరి ఆర్ఎంబి శాఖ మంత్రి మరి మంత్రి గారు రోడ్స్ బ్రిడ్జెస్ ఇవన్నీ కూడా వాటి మీద స్పందించి అవన్నీ కూడా చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.